కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వంద రోజుల వరకు కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల మీద, ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద దృష్టి పెట్టి గత ప్రభుత్వం చేసినటువంటి దుబాక దుబారా ఖర్చులను తగ్గించి ప్రజలకు ఏదైతే అవసరం ఉందో దాన్నే ఇంప్లిమెంట్ చేసుకుంటూ నిరంతరం ఎక్కడ లోపాలు జరిగినా వాటిని వెలికి తీసి పేదోడికి మనం ఇచ్చినటువంటి సంక్షేమం అందే విధంగా మేము ప్రయత్నం చేస్తుంటే గెలిచిన తొమ్మిది రోజుల నుంచి, అధికారంలోకి ఎక్కే తొమ్మిది రోజుల నుంచి ఇక్కడ బీజేపీ టీఆర్ఎస్ మేం పడగొడతాం పడగొడతాం అంటే మేం పడగొడతామన్న పదానికి మేము ఒక్కసారి గేటు తెలిస్తే మీ వాళ్ళు ఉండరనే ఉద్దేశంతో మాట్లాడడం తప్ప మేమేమున్నా ప్రజా సంక్షేమ పాలన అందించడం కోసం చేస్తున్నాం. గతంలో ఉన్న పాలన గడీలకు పాలన ఉండే, ఇప్పుడు ప్రజాపాలన కాబట్టి ఆ గడీల పాలనను విస్మరించి ఆ గడీల పాలన తట్టుకోలేక వాళ్ళ ఎమ్మెల్యేలే సుమారు ఇరవై ఆరు మంది కాంగ్రెస్ పార్టీతో టచ్ లో ఉండి రేపు పార్టీలో చేరబోతున్నారు. రేపు ఎంపీ ఎలక్షన్ తర్వాత బీజేపీ నుంచి టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే అంటూ కూడా ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు ఎమ్మెల్యే తోటి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల మీద పరిష్కరించుకుంటూ ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి ఈ తొంభై రోజుల్లో ప్రతి నియోజకవర్గానికి పది కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ కింద ఇచ్చారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఒక సాదా సీదా మంత్రిగా, ఒక ప్రజల వ్యక్తిగా ఇలా ఎమ్మెల్యేలకు గాని మంత్రులకు గాని ప్రజలకు అందుబాటులో ఉంది కాబట్టి ఈ ప్రజాపాలన చూసి మిగతా పార్టీల వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు.